హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది PM7 Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఈ విశ్వావసు నామ సందర్భంగా వృషభ రాశి వారికి శుభ ఫలితాలు ఏ రకంగా ఉండవచ్చు కొద్దిగా చెప్తారా?
తప్పకుండా. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి కొంతవరకు ఆనందం ఇచ్చే విషయం ఏంటి అంటే కనుక ఆదాయం అనేది 11 ఉంది. సో వ్యయం మటుకు 5 ఉంది.
ఐదే ఉంది. ఓకే.
కానీ రాజ్యపూజ్య అవమానాల్లో మాత్రం అవమానం కొద్దిగా ఎక్కువ ఉంది. రాజ్య పూజ్యంలో రాజ్య పూజ్యం అనేది 1 ఉంది, అవమానం మాత్రం 3 ఉంది.
ఓకే.
సో ఒక్క పెసరు అవమానాలు ఉన్నాయి. సో అయితే అసలు ఓవరాల్గా చూస్తుంటే ఈ రాజ్యపూజ్యాలు ఈ ఆదాయ వ్యయాలతో పక్కన పెడితే ప్రస్తుతం ఏదైతే ఈ గ్రహకూటమి ఉందో వీళ్ళకి లాభస్థానంలో ఉంది వృషభానికి.
ఓకే.
కనుక చేసే ప్రయత్నాల్లో సఫలీకృతం కావటం అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత విద్యార్థులు కూడా ఆశించిన లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు.
ఓకే.
అంటే విద్యార్థులు అంటే అది ఏ విద్య అయినా, సో వైద్యాన్ని అభ్యసించే వాళ్ళు వైద్య విద్యార్థులు అనుకోండి, ఇంజనీరింగ్ విద్యార్థులు అనుకోండి, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఓకే. అవునండి. అవును.
సో అలా ఏ రంగానికి తీసుకున్నా కూడా ఆ రంగ విద్యార్థులు పైకి రావడానికి చాలా విస్తృతమైన అవకాశం ఉంది.
ఓకే అండి.
తర్వాత రెండోది, విదేశాలకి వెళ్ళాలి అనుకున్నా కూడా సాధ్యమవుతుంది.
ఓకే. ఓకే.
లేదు ఇప్పటికే విదేశాల్లో ఉన్నారు, ఇప్పటికే గత 2-3 నెలలుగా వాళ్ళు ఏమైనా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంటే, అంటే ఆశించిన ఉద్యోగాలు రాలేకపోవటం, ఉద్యోగాల్లో మంచి మార్పులు లేకపోవటం, ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక తప్పకుండా ఈ ఉగాది నుంచి ఇంచుమించు జూన్ తిరగకుండానే, సో ఈ 3 నెలల కాలంలోనే తప్పకుండా వాళ్ళు చాలా మంచి ఫలితాలు పొందటం అనేది కూడా ఉంటుంది.
ఓకే అండి.
తర్వాత వ్యాపారులు కూడా వారి వారికి ఆశించిన శుభ ఫలితాలు నెరవేరటం అనేది కూడా జరుగుతుంది.
ఆదాయం 11 చెప్పారు, బాగా లాభాలు ఉండొచ్చు.
కనుక అధిక లాభస్థానంలోనే ప్రస్తుతం ఈ గ్రహ కూటమి కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి లాభాలు, ఇప్పుడు ఉద్యోగాలు అనుకోండి, వాళ్ళకి ఎప్పటి నుంచో పదోన్నతి కావాలి అనుకుని ఎదురు చూస్తున్న వాళ్ళు తప్పకుండా పదవులు సాధించడం అనేది కూడా ఉంటుంది.
అవునండి. అవును.
తర్వాత రెండోది ఏంటంటే ఈ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు మనకి ఎదురు చూస్తూ ఉంటారు, పాపం పలానా పదవి వస్తే నాకు బాగుంటుందని. అలాంటి వీళ్ళకి అనుకోకుండా రావడానికి వరించడానికి కూడా అవకాశం ఉంది.
ఓకే.
తర్వాత వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఎక్కువ మంది మరి వ్యాపార రంగంలో ఉండే వాళ్ళు అధికంగా ఉంటారు. తర్వాత సినీ పరిశ్రమ, రాజకీయ రంగాల్లో వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు. కనుక సినీ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది.
ఓకే.
కానీ మరి అవమానాలు ఏ విధంగా ఉండొచ్చు? ఈ వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ఏదో రకమైన వ్యసనాలు ఉండే అవకాశాలు ఉంటాయి. సో దానివల్ల అవమానాలు తెచ్చుకునే పరిస్థితి ఉండొచ్చు.
ఆహా!
సో ఏదైనా ఏమంటాం, ఒకవేళ మందు కొట్టేది ఉందనుకోండి, తద్వారా విరోధాలు వచ్చి బయట అల్లరిపాలయ్యి అవమానాలు.
అవును.
సో లేదు ఎవరికైనా సరే మనకు నచ్చిన ఫ్రెండ్స్కి డబ్బు పెట్టి సో ఇంట్లో వాళ్ళకి అది గిట్టక, సో అలా ఏదైనా సరే వాళ్ళు స్వయంకృతంగా తెచ్చుకునే అవమానాలు ఎక్కువ.
అవునవును. ఓకే. ఓకే.
అంటే వాళ్ళు వాళ్ళు నియంత్రించుకోకుండా వచ్చే అవమానాలు ఎక్కువ, బయట అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేవి కాదు. సో వాళ్ళు వాళ్ళకున్న వ్యసనాల వల్ల తెచ్చుకునేవి.
అదండి.
సో అందుకని ఆ అవమానాలు ఎక్కువ పడే పరిస్థితి అయితే కనుక వృషభ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే.
తర్వాత ఇక కొత్తగా మరి పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వృషభ రాశి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏమైనా ముందుకెళ్తాయా వెళ్ళవా అనేది ఒకసారి కనుక చూసినట్టయితే కనుక వృషభ రాశి వారికి మాత్రం కొద్దిగా పెళ్లి ఏడాది కొద్దిగా కష్టం ఉంది.
ఓకే.
అంటే సంబంధాలన్నీ కూడా చాలా దగ్గర దాకా వచ్చి కుదురుతాయిలే అనుకునే ఇదిలా అది వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఎక్కువ కనిపిస్తుంది.
అయ్యో!
కనుక ఈ ప్రయత్నాలు మాత్రం కొద్దిగా వీళ్ళకి ఆశాజనకంగా ఒక్కోసారి ఉండలేకపోవచ్చు. అందులో ముఖ్యంగా మరి కృత్తికా నక్షత్రం వారికి మృగశిర నక్షత్రం వారి మీద ఎక్కువ పడే పరిస్థితి కనిపిస్తుంది. రోహిణి వారు కొంతవరకు బాగానే ఉన్నారు.
ఓకే.
సో మృగశిర నక్షత్రం వాళ్ళు, కృత్తికా నక్షత్రం వాళ్ళు మరింత ముమ్మరంగా ప్రయత్నం చేయవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
కొద్దిగా ఏమైనా పెళ్లి పనులుంటే వాయిదా వేసుకుంటేనే బెటర్ అనుకుంటా.
అంటే పెళ్లి పనులు వాయిదానికి పెళ్లి కావాల్సిన వాళ్ళు కావాలనే కోరుకుంటాం కదా.
అవునండి. అవును.
సో అందుకని ఆ ప్రయత్నాలు 1-2 సఫలీకృతం కావటం లేదు అని నిరాశ పడకుండా
ఓకే. ఓకే.
సో కొద్దిగా గట్టిగా చేయాలంటే ఇప్పుడు ఏదో ఇద్దరు చూసారు పెళ్లి చూపులకు వచ్చి నచ్చలేదు అన్నారు అనుకోండి అమ్మాయిని, అమ్మాయి ఇంకా నాకు పెళ్ళి వద్దు అనకుండా ఇంకో 2-3 ప్రయత్నాలు చేయండి, అప్పుడు కానీ విజయం లభించదు.
అవును.
సో ఆ ప్రయత్నం అనేది కొద్దిగా గట్టిగా సాగితే తప్ప విజయం పొందేది ఉంటుంది. కనుక నిరాశ పడద్దు, కొద్దిగా గట్టిగా ట్రై చేయండి, చేయాలి.
ఓకే. కృషి ఎక్కువ చేయాలి.
సో భార్యాభర్తల అన్యోన్యత అనేది కొంతవరకు పెరుగుతుంది. అందులో వయసులో ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా వీళ్ళు ఉల్లాసయాత్రలు కూడా చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ మనోరంజక ప్రదేశాన్ని తిలకిస్తారు ఈ ఏడాది.
ఓకే అండి. ఓకే.
తర్వాత మరి సంతానం అంటే ఇప్పటికీ సంతానం పుట్టిన వాళ్ళు కూడా సంతానపరంగా కూడా కొంత ఆనందాన్ని ఇచ్చే పరిస్థితులు ఎక్కువగా చవిచూడటం అనేది కూడా ఉంటుంది.
అవును.
కనుక ఎలా చూసినప్పటికీ కూడా వృషభ రాశి వారికి ఎక్కువ మంచి జరిగే పరిస్థితి కనిపిస్తుంది.
అవును.
ఇక తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి ఏదైనా సరే ఆరోగ్యరీత్యా కొంతవరకు ఇబ్బంది పడితే అది నవంబర్ నుంచి, ఈ సంవత్సరం 2025 నవంబర్ నుంచి 2026 ఫిబ్రవరి మధ్య ఉండటం అనేది ఉంటుంది. అప్పుడు ఆ సమయంలో వీళ్ళకి ఏదైనా సరే గొంతుకి సంబంధించిన కానీ, అప్పటికుంటే తాత్కాలిక వైరస్లు కానీ, తర్వాత ఈ దీర్ఘకాలిక వ్యాధుల్లో ఉన్న వాళ్ళకి అతిమూత్రం, మూత్రానికి సంబంధించినవి, ఇలాంటి వ్యాధులు ఏమైనా సరే కొంతవరకు ఇబ్బంది పెట్టే పరిస్థితి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే. అదేనా
అది నవంబర్ నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి.
వచ్చే సంవత్సరం ఫిబ్రవరి.
సో ఆ సమయంలో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ ఏడాది అంతా కూడా ఇప్పుడు ఇలా ఉన్న వాళ్ళు వీళ్ళు ఏం చేసుకుంటే మరి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది అనుకున్న చూసినట్టయితే కనుక ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా ఈ ఏడాది ఎక్కువగా దుర్గాదేవిని పూజించాలి.
అవునమ్మా. ఓకే, దుర్గాదేవిని ఆరాధిస్తే బాగుంటుంది.
దుర్గాదేవిని ఆరాధించటం లేదు వాళ్ళకి అమ్మవారు కనీసం స్పెసిఫిక్గా దుర్గా అనేది లేకపోయినా కనీసం ఏదో ఒక అమ్మవారు, ఏ అమ్మవారు అయితే ఆ అమ్మవారిని పూజించడం వల్ల కూడా చాలా వరకు వాళ్ళకున్న దోషాల్లో ఉండే ఇంపాక్ట్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
వాళ్ళ కులదైవం అమ్మవారైనా సరే.
తర్వాత ఏదైనా సరే మనము ఇలా దేవుళ్ళతో కాకుండా విడిగా ఏదైనా చేయాలి అనుకుంటే కనుక కొద్దిగా మంగళవారాలు ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదలు కొద్దిగా తేనె
తేనె.
కొద్దిగా వేస్తే చెట్టు మొదళ్ళ దగ్గర కొంతవరకు కూడా అది కూడా ఒక పరిష్కారంగా వారికి ఉపయోగపడుతుంది.